మనం ఇక్కడ కపిలేశ్వరం గ్రామంలో ఇసుక మేటలో ఏదైతే గత ప్రభుత్వంలో ఇసుక ఏదైతే ఇక్కడ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని వర్షాలు వస్తే ప్రజలకు ఇబ్బంది జరగకుండా ర్యాంపులు ఆగిపోతాయి కాబట్టి ఇసుక నిలవ పెట్టాలనేటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి సందర్భంగా ఇక్కడ కపిలేశ్వరంలోని అదేవిధంగా తాతపూడి ఈ రెండు గ్రామాల నుంచి కూడా రెండు ర్యాంపుల్లోంచి సుమారు ఒక నాలుగు వేలు సుమారు ట్రిప్పులు ఇసుక ఇక్కడ నిలవబెట్టడం జరిగింది. నిలవబెట్టినటువంటి ఇసుక ఉపయోగం ఏంటంటే వరదలు వచ్చిన తర్వాత ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం ఈ నిలవబెట్టినటువంటి ఇసుకే ప్రజలకు అందివ్వాలనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి నిల్వలు ఇవి. అయితే ఈరోజు ప్రభుత్వం నాలుగో తారీఖుని ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఐదో తారీఖు నుంచి మొదలుపెట్టి ఈ నిలవ పెట్టినటువంటి ఇసుక ఏదైతే ఉందో, ఇప్పుడు మనం కపిలేశ్వరం గ్రామంలో మండల హెడ్ క్వార్టర్ ఇది. ఈ గ్రామంలో పెట్టినటువంటి ఇసుకలు పెద్ద పెద్ద కొండల్లా ఉండి మేటలు, ఆ మేటలన్నీ మాయమైపోయి తొందరలోనే ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ మేటలు కూడా మాయమైపోయేటువంటి పరిస్థితి ఉంది. దారుణాతి దారుణంగా ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఆదేశాలు లేకుండా ఈ ఇసుకని మరి కొంతమంది నాయకులు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇసుకని అధికారం మాకు వచ్చింది, మాకు ఏ విధమైనటువంటి ఆర్డర్లతోటి పని లేదనేటువంటి విధంగా రాత్రులు, అదేవిధంగా ఈ రోజైతే పగలు యథార్థంగా రెండు మిషన్లు పెట్టి ఈ ఈ ఇసుక అంతా కూడా లారీ పన్నెండు వేల రూపాయలకి అమ్ముకునేటువంటి పరిస్థితి చేస్తున్నారు. ఈ లారీలు ఆపి ఇసుక ఎక్కడి నుంచి వస్తుంది ఏంటంటే అక్కడ తెలుగుదేశం వాళ్ళు అమ్ముతున్నారు, మేము కొనుక్కుంటున్నామని చెప్తున్నారు తప్పితే ఎవరి దగ్గర ఒక రిసీట్ కానీ ఒక పర్మిషన్ కానీ ఏమీ లేదు. అయితే ఈ ఇసుకని మొన్న నాలుగో తారీఖు ప్రభుత్వం మారిన తర్వాత కలెక్టర్ గారు ఒక ఆదేశాలు జారీ చేశారు. దగ్గర ఉంటా చూడు, అలాగే జారీ చేసి ఆర్డీఓకి ఒక డైరెక్షన్ ఇచ్చి ఇసుక మేటలో నిలవబెట్టినటువంటి స్టాకులు ఏవైతే ఉన్నాయో అన్నీ సీజ్ చేయమని చెప్పేసి సీజ్ చేయించారు. ఈ సీజ్ చేసినటువంటి ఇసుకని రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పించారు. సీజ్ చేసింది ఎవరో? A D mines, mining department వాళ్ళు వచ్చి సీజ్ చేసి దీని కొలతలు అవి తీసి ఎంత శాండ్ ఉంది ఏంటి అనేటువంటి చూసి చెప్పి కలెక్టర్ గారి ద్వారానే రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి అప్పచెప్పిన తర్వాత కలెక్టర్ గారు లిఖితపూర్వకంగా ఆర్డీఓ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చారు. కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఇది. తర్వాత ఈ కలెక్టర్ గారు ఆర్డర్ తీసుకున్న తర్వాత ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి ఎంఆర్ఓ గారికి ఎంఆర్ఓ కపిలేశ్వరం, ఎంఆర్ఓ గంగవరం కూడా ఇటువంటి నిలవ పెట్టినటువంటి ఇసుక ఎవరన్నా తరలిస్తుంటే మీరు ఆ వాహనాలు సీజ్ చేయటం, చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోమనేటువంటిది ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ప్రస్తుతానికి ఈ ఇసుక అంతా కూడా ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఈ ఇసుకని ప్రభుత్వం ఏదన్నా ఒక నిర్ణయం తీసుకుని ఇసుక ఫ్రీగా ప్రజలకే పంచిపెడతామని చెప్పేసి చెప్పినటువంటి మాటలు మనం గతంలో విన్నాం. అంటే ఈ ప్రభుత్వం ఇసుకని దోపిడీ చేస్తుందో అమ్ముకుంటున్నారనేటువంటి చెబుతూ ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడితే ప్రజలకి ఫ్రీగానే ఇసుక సప్లై చేస్తామనేటువంటిది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి దాంట్లో కూడా స్పీచ్ల్లో చెప్పారు. చాలా సంతోషించాం అందరం కూడా, ప్రజలు పేద ప్రజలకు అందరికీ ఇసుక ఫ్రీగా సప్లై చేస్తారంటే. ఆ నిర్ణయం ఇంకా ప్రభుత్వం నుంచి ఏలువాడకుండానే ఈ రకంగా ఈ ఇసుకని అమ్ముకునేటువంటి పరిస్థితి చేస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. సరే, అధికారం ఉన్నప్పుడు అడ్వాంటేజ్ తీసుకోవటం కోసం, దాన్ని ఉపయోగించుకోవటం కోసం అనేటువంటిది ఆ ప్రయత్నాలు అనేటువంటివి జరుగుతాయి. ఇది ఇది ఒక గతంలో ఇదే ఇసుక మీద మరి కపిలేశ్వరం ర్యాంపులో కానీ తాతపూడి ర్యాంపులో కానీ ఇసుక మీద ఏ విధమైనటువంటి ఆర్డర్లు ఉన్నాయని చెప్పేసి ఇసుక తోలేస్తున్నారని చెప్పేసి వచ్చినప్పుడు అప్పుడున్నటువంటి ఎంఆర్ఓ గారు, అప్పుడున్నటువంటి అధికారులు వచ్చి రావటం జరిగింది. ఆ ర్యాంపులకి మరి పర్యావరణ శాఖ సంబంధించినటువంటి ఆర్డర్లు లేవని చెప్పేసి అప్పుడు ర్యాంపులు ఆపేషన్ చేయడం జరిగింది. మరి ఆ విధంగా ఆ రోజు మీరు మాట్లాడినటువంటి వాళ్ళు ఈ రోజుని ఏ విధమైనటువంటి ఆర్డర్లు ఉన్నాయనేటువంటి ఇసుక తోలేస్తున్నారు అనేటువంటిది ప్రజలకు సమాధానం చెప్పాలనేటువంటిది మేము అడుగుతున్నాం ప్రజల పక్షాన. అయితే.